పిఠాపురంలో pawankalyanకి అనుకూలంగా ప్రచారం చేయాలనుకున్న చిరంజీవి ప్రచారానికి వెళ్లకుండా ఆగిపోయారు. ఒక వీడియో రిలీజ్ చేసి నా తమ్ముని గెలిపించండి అని చెప్పి త్రివిక్రమ్ సినిమా డైలాగులు కొన్ని వల్లె వేసి పక్కకు తప్పుకున్నారు. రాజకీయాలకు సంబంధం లేకుండా బంధువులు అనే కోణంలో ఖమ్మంలోనూ కైకలూరులోనూ ప్రచారం చేయాలనుకున్న విక్టరీ వెంకటేష్ కేవలం ఖమ్మంలో మాత్రమే మొన్న ప్రచారం చేశారు. కైకలూరులో ప్రచారానికి రాలేదు. ఖమ్మంలో ఎందుకు చేశారంటే వాళ్ళ కూతురికి స్వయాన మామ ఎంపీగా, కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి రఘురామిరెడ్డి, వాళ్ళ పెద్ద కొడుకు వెంకటేష్ కూతుర్ని చేసుకుంటే వాళ్ళ చిన్న కొడుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కూతుర్ని చేసుకున్నారు. సో అక్కడికి ప్రచారం చేసి వచ్చారు వెంకటేష్. కైకలూరులో అంటే వెంకటేష్ గారి భార్య ఉంటారు కదా, వాళ్ళ స్వయాన మేనమామ గారట కామినేని శ్రీనివాస్, ఆయనకు పోటీ చేద్దాం బీజేపీ నుంచి అనుకున్నారు. కానీ ఆయన ప్రచారానికి ఆగిపోయారు. పిఠాపురంలో ప్రచారం చేయాలనుకున్న రామ్ చరణ్ లేదు, ఆగిపోయారు. అండ్ అల్లు అర్జున్తో ప్రచారం చేయించాలని చెప్పి ప్రయత్నాలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో నా దగ్గరకు ఆ ముచ్చటే తీసుకురాకండి, వాటిలో నేను వేలు పెట్టదలుచుకోలేదని చెప్పి ఆయన క్లియర్ కట్గా చెప్పేశారట. క్లియర్ కట్గా చెప్పేశారట. అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా ఎవ్వరూ కనుక వచ్చి ప్రముఖులు ప్రచారం చేయడానికి సిద్ధపడలేదు. కారణం ఏంటి అంటే సినిమా సర్కిళ్ళలో ప్రధానంగా జరుగుతున్న చర్చ జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, అనవసరంగా రాజకీయాల్లో వేలిపెట్టి ఏం గెలుక్కోవాలి, జగన్ పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటున్నాడు, ఆయన విద్య బాగు చేశాడు, ఆసుపత్రులు బాగా చేశాడు, మంచిగా ఇంగ్లీష్ మీడియం పెడుతున్నాడు, మనం గనక వెళ్తే కంప్లీట్గా పెత్తందారులు అనే ముద్ర వేసుకున్నట్లు అవుతుంది. ఇప్పుడు జగన్ పేదలకు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నాడు, ఇప్పుడు వెళ్తే మనం ఖచ్చితంగా ఎర్రిపప్పలం అవుతాం. సో దయచేసి మమ్మల్ని ప్రచారానికి పిలవకండి, మేము రాలేము అని చెప్పి ఖరాఖండిగా సినిమా వాళ్ళు కూడా చెబుతూ ఉన్నారట. సరే, కొందరు ఏదో రాసుకుంటున్నారు, పూసుకుంటున్నారు, కొందరు కమెడియన్ లాంటి వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఓకే. నేను చెబుతున్నది ప్రముఖుల గురించి. జగన్కు వచ్చి వ్యతిరేకంగా దే దేనికి వ్యతిరేకంగా ఓటు వేయాలి అని చెప్పి, దేనికి వ్యతిరేకంగా జగన్కు ఓటు వేయాలని చెప్తే ఆ కాంటెక్స్టే కనిపించట్లేదు అన్నాడట ఒక నిర్మాత అయితే. జగన్ స్కూలు బాగు చేశాడు వ్యతిరేకంగానా, పేద పిల్లలకు మంచి విద్య అందిస్తున్నాడు, పేదలకు ఆర్థిక సాయం చేస్తున్నారు, వాళ్ళ బ్రతుకులను నిలబెడుతున్నారు, మెడికల్ కాలేజీలు కడుతున్నారు, పోర్టులు కడుతున్నారు. జగన్ అందరికీ ఉన్నంతలో బ్రహ్మాండంగా మేలు చేశారు కదా. మరి దాన్ని వ్యతిరేకించుకుంటే అయితే మేము ప్రచారానికి రాలేం, వచ్చినా కూడా మా వ్యాపారాలు కూడా దెబ్బతింటాయి, మేము ఆ పేదల ముందు మేము తలెత్తుకోలేము తర్వాత, సో మమ్మల్ని వదిలేయండి మహాప్రభు, మేము రాలేము అని చెప్పి సినిమా వాళ్ళైతే కన్వీనియంట్గా తప్పించుకుంటున్నారట. సో ఎటు జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, మనం ప్రచారానికి వెళ్ళి అనవసరంగా ఓటమిని మన ఖాతాలో మనం ఎందుకు వేసుకోవాలి అని చెప్పి కూడా సైలెంట్గా పక్కకు తప్పుకుంటున్నారని చెప్పి సినిమా సర్కిళ్ళలో బ్రహ్మాండమైన గుసగుసలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.